హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు ఏంటి ఫస్ట్ రైస్ చూపిస్తున్నానని అనుకుంటున్నారా మీరు? మంచి కర్రీ చేశానండి, టేస్ట్ అయితే సూపర్ వచ్చింది. ఎప్పుడైనా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పప్పుకి, సాంబార్కి, లేదంటే రైస్లో కలుపుకోవడానికి టేస్ట్ అయితే మాత్రం అదిరిపోతుందండి. ఇదేంటంటారా, రెసిపీలోకి వెళ్ళిపోదాం, చూసేద్దరు కానీ. నాకైతే వండిన వెంటనే తినేయాలనిపించి ఫస్ట్ పెట్టేసుకున్నానండి. సూపర్ అంటే సూపర్ కాంబినేషను. నేను వంకాయలు తీసుకున్నానండి. ఇదైతే మువ్వంకాయ కాదు, కానీ పల్లీలు, పుట్నాలు, అదే వేపిన పప్పు, పల్లీలు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, తర్వాత నువ్వులు. దీంట్లోకి అయితే మనం ఎటువంటి అల్లం కానీ ఉల్లిపాయ కానీ వేయట్లేదండి. ఈ మువ్వంకాయ ఫ్రైకి ఈ పొడి వేసి, వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుని పొడి వేసుకుని ఫ్రై చేసుకుంటే ఉంటుంది నా సామరంగా. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉందండి. కానీ వంకాయలు తీసుకునేటప్పుడు మీరు ఎంచుకునేటప్పుడు చక్కగా లేతగా ఉండేవి ఇలాగ పొడవు వంకాయలు తీసుకోండి. బాగా పొడవు కాదు, సమానంగా ఉంటాయి కదా మువ్వంకాయలు కాకుండా, అలాంటివి తీసుకోండి. అవి అయితే లేతగా ఉండి చక్కగా ఇలా వేయగానే అలా మగ్గిపోతాయి. ఫస్ట్ నేను పుట్నాలు వేసాను, తర్వాత ధనియాలు, జీలకర్ర వేసాను. దీంట్లో మళ్ళీ ఎండుమిరగాయలు వేసి చక్కగా ఫ్రై చేసుకుంటాను అనమాట. ఇవి ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టుకొని, నువ్వులు ఇప్పుడు వేయకూడదండి, లాస్ట్లో వేసి నువ్వులు కలిపేసి దించేయాలి. ఎందుకంటే నువ్వులు మాడిపోతాయి కదా. దీంట్లో నేను అల్లం కానీ ఉల్లిపాయ కానీ వాడట్లేదు, వెల్లుల్లిపాయ వాడుతున్నాను. పుట్నాలు కూడా వేసానండి, ఎందుకంటే కొంచెం చెమ్మగా కట్టా ఉంటే కొంచెం డ్రై అవుతాయని నువ్వులు కూడా వేసాను. వేసేసి చక్కగా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం వెల్లుల్లిపాయ కూడా వేసి అటు ఇటు తిప్పేసి అక్కడ చల్లారి పెట్టేసుకోవాలండి. అలా చల్లారి పెట్టుకుంటే చక్కగా మనకి ఆడేటప్పుడు బాగుంటుంది. ఇవన్నీ పొడి ఆడేసిన తర్వాత అప్పుడు వెల్లుల్లిపాయ లాస్ట్లో వేసి తిప్పాలండి. ముందుగా వేసేస్తే ముద్ద అయిపోతాయి అనమాట. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే ఈ పొడిలో మనం చక్కగా ఫ్రైలో వేసినప్పుడు స్మెల్ ఏంటి, తినడం ఏంటి, చాలా టేస్ట్గా ఉంటుంది. అది పొడి చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఉల్లిపాయ నాలుగు, మనం వంకాయ ఉంది కదా, లేత వంకాయలు, పొడవు వంకాయలు తీసుకున్నాను. అవి నేను 4 భాగాలు చేసి అందులో నేను ఉప్పు రాస్తున్నానండి. ఎప్పుడైనా వంకాయకి అలాగే ఉప్పు మధ్యలో రాసామనుకోండి, వంకాయ అనేది మనం కర్రీ ఎప్పుడు చేసినా చప్పదనం అనేది రాదు వంకాయకి అసలని. అలా ఉప్పు రాసి మనం చక్కగా నూనెలో ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ ఇంకో మాట అంటే చెప్తున్నాను, నేను వేపిన పప్పులాట్లకి అసలు నూనె వాడలేదండి, ఓన్లీ డ్రైగా వేపాను. ఈ వంకాయలు అనేవి చాలా లేతగా ఉన్నాయండి. కలర్ చూసారా ఎంత బాగున్నాయో. చక్కగా ఇలా వేయగానే అలా మగ్గిపోయినాయండి, ఎంత లేతగా ఉన్నాయి.
కూర కూడా చాలా బాగుందండి. కండ్ర గట్ట ఏమీ లేదు. పొడి వేసుకుని తింటే చక్కగా కమ్మగా వెల్లుల్లిపాయ స్మెల్తో టేస్ట్ భలే ఉందండి బాబు. ఒకసారి ట్రై చేయండి ఎవరైనా, చాలా బాగుంటుంది. ట్రై చేసి వండి కామెంట్లో చెప్పండి. నేను ఎప్పుడైనా మువ్వంకాయ వండాలంటే అందులో వెల్లుల్లి, అల్లం, ఉల్లి ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టేదాన్ని. ఈసారి ఇలా డిఫరెంట్గా చేద్దామని చేశాను. చేస్తే సూపర్ అంటే సూపర్ వచ్చిందండి కాంబినేషను. చక్కగా మనకు వంకాయ ఉడికిపోయింది కదండి. లోపల ఉప్పు రాయడం వల్ల వంకాయ అనేది చప్పగా ఉండదు. ఈ పొడిలో కూడా కొద్ది ఉప్పు వేసి ఆడాను. చక్కగా మరీ స్పైస్ కాకుండా కమ్మ కమ్మగా తినడానికి టేస్ట్గా భలే ఉందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి, ఫ్రై అనేది ఒక 5-6 నిమిషాల్లో రెడీ అయిపోయిందండి. మనం పొడి కొట్టించుకుంటే ఓన్లీ వంకాయలు మగ్గడం వరకే, వేరే ఏది వేయక్కర్లేదు. మీకు ఏదన్నా పూజలప్పుడు చేసుకున్నారనుకోండి, అందులో వెల్లుల్లిపాయ కూడా వేయకుండా ఓన్లీ పొడి ఒకటి వేసి చేసుకోండి, సూపర్గా ఉంటుంది. బాయ్ అండి.